People's Pulse కి స్వాగతం. ఈ రోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. ముస్లిం రిజర్వేషన్లపై చంద్రబాబుకు ఏపీ సీఎం జగన్ సవాల్. నిజ్జర్ హత్య కేసులో ముగ్గురు భారతీయుల అరెస్ట్. సందేశ్ ఖాళీ ఓ పెద్ద కుట్ర. ఎన్నికల వేళ మమ్మల్ని దెబ్బతీయడానికి బీజేపీనే సృష్టించింది. బీజేపీ నేత సంభాషణ విడుదల చేసిన తృణమూల్ కాంగ్రెస్. 4% ముస్లిం రిజర్వేషన్లను రద్దు చేస్తామని చెబుతున్న బీజేపీతో టీడీపీ అధినేత చంద్రబాబు జతకట్టారని ఏపీ సీఎం వైఎస్ జగన్ అన్నారు. ఒకవైపు ఎన్డీఏలో కొనసాగుతూనే మైనారిటీల ఓట్ల కోసం దొంగ ప్రేమ నటిస్తూ డ్రామాలు మొదలుపెట్టారని విమర్శించారు. ఇంతకంటే ఊసరవెల్లి రాజకీయాలు ఎక్కడైనా ఉంటాయా అని మండిపడ్డారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా నెల్లూరు నగరంలో నిర్వహించిన సిద్ధం సభలో వైఎస్ జగన్ మాట్లాడారు. ఈ సందర్భంగా జగన్ మాట్లాడుతూ వెనుకబాటుకు గురి అయిన వారి రిజర్వేషన్లను తొలగించడం కరెక్టేనా అని ప్రశ్నించారు. ఖలిస్తాన్ వేర్పాటువాది హర్దీప్ సింగ్ నిజ్జర్ హత్య కేసులో ముగ్గురు భారత పౌరులను కెనడా పోలీసులు శుక్రవారం అరెస్ట్ చేశారు. నిజ్జర్ హత్య కోసం భారత్ ఏర్పాటు చేసినట్లుగా చెబుతున్న హిట్ స్క్వాడ్లోని వీరు సభ్యులని అక్కడి మీడియా నివేదికలు వెల్లడించాయి. గత ఏడాది జూన్ 18న సాయంత్రం సర్రేలోని సిక్కు గురుద్వార్లో ప్రార్థనలు చేసి వస్తున్న నిజ్జర్ను కొందరు గుర్తు తెలియని వ్యక్తులు కాల్చి చంపారు. దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన సందేశ్ ఖాళీ ఉదంతం ఓ పెద్ద కుట్ర అని టీఎంసీ ఆరోపించింది. కేవలం బెంగాల్పై ద్వేషం, అధికార కాంక్షతో బీజేపీ ఈ క్రూరమైన చర్యకు పాల్పడిందని విమర్శించింది. సందేశ్ ఖాళీ కుట్రపై బీజేపీ నేత ఒకరు మాట్లాడిన వీడియోను ఆ పార్టీ శనివారం సోషల్ మీడియాలో విడుదల చేసింది. లోక్సభ ఎన్నికల వేళ టీఎంసీ ప్రతిష్ట దిగజార్చడానికి ఇది బీజేపీ పన్నిన కుట్రగా పేర్కొంది. సందేశ్ ఖాళీలో స్థానిక టీఎంసీ నేతలు మహిళలను లైంగికంగా వేధించడమే కాక వారి భూములను బలవంతంగా లాక్కున్నారంటూ వచ్చిన ఆరోపణలు మమతా బెనర్జీ ప్రభుత్వాన్ని తీవ్ర ఇరకాటంలోకి నెట్టేసిన సంగతి తెలిసిందే. కాగా శనివారం విడుదల చేసిన వీడియోలో సందేశ్ ఖాళీ బీజేపీ మండల అధ్యక్షుడిగా పేర్కొంటున్న ఒక వ్యక్తి ఈ మొత్తం కుట్రకు బెంగాల్ అసెంబ్లీ విపక్ష బీజేపీ నేత సువేందు అధికారి ప్రధాన సూత్రధారి అని పేర్కొన్నారు. సందేశ్ ఖాళీకి చెందిన టీఎంసీ నేత షాజహాన్ షేక్ సహా స్థానికంగా ఉన్న నేతలు లైంగిక దాడికి పాల్పడ్డారంటూ ముగ్గురు నలుగురు మహిళలు ఆరోపించేలా చేయమంటూ తనకు మరికొంతమంది నేతలకు సువేందు అధికారి ఆదేశాలు ఇచ్చారన్నారు. అలాగే నందిగ్రామ్ శాసనసభ్యుడైన సువేందు అధికారి స్వయంగా సందేశ్ ఖాళీలోని ఒక ఇంట్లో తుపాకులు ఉంచారని, వాటినే తర్వాత కేంద్ర దర్యాప్తు సంస్థలు తమ దాడిలో స్వాధీనం చేసుకున్నాయని చెప్పారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse. సామాన్య ప్రజల గుండె సవ్వడి, ప్రజానాడి.